జై Varahi Mata. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇది వీడియో నీకోసమే. ఇది తప్పకుండా నా మాటలు విను. నువ్వు ప్రారంభించు అంటే నువ్వు ఏ దానికోసమైతే శ్రమిస్తున్నావో దానికోసము నన్ను తలుచుకొని ఒక అడుగు ముందు వెయ్యి. ఒక్క అడుగుతోనే మనకి ప్రారంభము అనేది స్టార్ట్ అవుతుంది. ఆ అడుగే నువ్వు వేయకుండా ఉంటే నీకు విజయం ఎలా దక్కుతుంది అని vaarahi అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి vaarahi అమ్మవారి సందేశం ఏమిటో విందామా అండి? ఆరంభం ఒక్క అడుగుతోనే. ఈ భూమి మీదకి నువ్వు ప్రమాదవశాత్తు రాలేదు, పది మందితో కలిసి కూడా రాలేదు. విడివిడి భాగాలన్నీ ఒక చోటుకు చేర్చి తయారు చేసిన అసెంబుల్డ్ ప్రొడక్ట్గా కూడా రాలేదు. మాస్టర్ క్రాఫ్ట్స్ మాన్ దేవుని ద్వారా ప్రేమపూరిత వాతావరణం నుంచి ఒక కానుకలా ఈ భూమి మీదకి వచ్చావు అన్నారు అమెరికన్ రచయిత మ్యాక్స్ లుకాడో. మరి అలాంటి అపురూపమైన వరంగా లభించిన జీవితాన్ని మనం ఎలా వాడుకుంటున్నామన్నది ఎప్పుడైనా ఆలోచించారా? ఎన్నెన్నో అపోహలు, అనుమానాలు, అసంతృప్తులు వేధిస్తూ ఉండగా జీవితాన్ని బండి లాగినట్లు బలవంతంగా లాగడమే తప్ప ఉత్సాహంగా తోలడం ఉండదు. ఎందుకని ప్రశ్నించుకున్నారా? లోపం ఎక్కడో లేదు, మనలోనే ఉంటుంది. దాన్ని గుర్తించకుండా బయటి కారణాలు వెతుక్కుంటూ ఉంటాం. ఎవరో వచ్చి మనల్ని ఉద్ధరించ ఉద్ధరించరని తెలుసుకోవాలి. ఎన్నో తీయని కలలు కంటాం కదా, వాటిని నిజం చేసుకునే అవకాశం మన చేతుల్లోనే ఉందని మనకి మనం చెప్పుకోవాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మన మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు. నూటికి తొంభై మంది వెనకడుగు వేసేది, ఏమీ సాధించకుండా మిగిలిపోయేది ఆ నమ్మకము అనేది లోపించడం వల్లనే. ఎందరో విజేతల్ని చూస్తుంటాం, వాళ్ళ గెలుపు కథల్ని మనం వింటూ ఉంటాం. ఆ స్థానంలో నేనెందుకు ఉండకూడదు, నాకేం తక్కువ అని ప్రశ్నించుకోవాలి. ఏదైనా సాధించగల శక్తి మనలోనూ ఉందని మనము గుర్తించాలి. దానికి ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం, స్వీయ హామీ ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కానీ అది మనలో నిద్రాణమై ఉన్న ప్రతిభను, సహజ సిద్ధంగా ఉన్న ఆసక్తులను మనకు తెలియజేసి ముందడుగు వేయిస్తుంది.
ఈ విషయాన్ని మనందరం కూడా గుర్తించాలి. ఈ విధంగా మనకు ఆత్మస్థైర్యము, ఆత్మవిశ్వాసము ఉంటే మనము ఏ పనినైనా సాధించవచ్చు. దానికోసం మనము ఎంత దూరమైనా కూడా వెళ్ళవచ్చు అనే విషయాన్ని మనము గ్రహించగలగాలి. నీకు భగవంతునిపై నమ్మకం ఉందా అని ఎవరైనా అడిగితే ఉంది అని అంటాం. మరి భగవంతునిపై నమ్మకం ఉన్నప్పుడు కష్టాలు ఎందుకు వస్తుంటాయి అని అనుకుంటే అసలు నమ్మకానికి కష్టాలకు సంబంధం ఏమిటి? భగవంతుని నమ్మినంత మాత్రమున కష్టాలు రాకూడదా? తన కుటుంబ సభ్యుడు డాక్టర్ అయినంత మాత్రాన శరీరమునకు కోత కోయకుండా శస్త్రచికిత్స చేయగలడా? ఇందులో ఏమైనా వెసులుబాటు ఉందా? ఎవరు చేసుకున్న కర్మకు వారు బాధ్యత వహించాలి. భగవంతుడు కర్మ ఫలితమును పూర్తిగా రద్దు చేయలేడు, అది ధర్మమునకు విరుద్ధము. కానీ తనను నమ్మిన వారి బాధలను తను తీసుకొని వారికి కర్మ ఫలితం నుండి ఉపశమనం కలిగిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ నమ్మకం అనే దానికి బదులు విశ్వాసము అని చెప్పుకోవాలి. ఎందుకంటే నమ్మకం వేరు, విశ్వాసం వేరు. నమ్మకంలో సంశయం ఉంటుంది, కానీ విశ్వాసంలో శరణాగతి ఉంటుంది. భక్తుడు నమ్మకపు పరి పరిధిని దాటి విశ్వాసంలోకి ప్రవేశించాలి. విశ్వాసం వల్లనే దైవ అనుగ్రహము అనేది ప్రాప్తిస్తుంది. కనుక ఫ్రెండ్స్, అందరూ కూడా అమ్మవారి మీద నమ్మకంతో పాటు విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఒక్కసారి అమ్మవారి మీద మీరు విశ్వాసం కలిగి ఉంటే అమ్మవారు తప్పకుండా మీ యొక్క జీవితంలో మంచి మంచి మిరాకిల్స్, మీ అడిగిన ప్రతి కోరిక కూడా తప్పకుండా తీరుస్తారు. మన కర్మ ఫలితాలు బట్టే మన యొక్క జీవితంలో ఇన్ని కష్టాలకి కారణం. ఆ కష్టాలను కూడా తప్పించి మనకి మంచి జీవితాన్ని ప్రసాదించేది అమ్మవారు. కాబట్టి ప్రతినిత్యము అమ్మవారి నామస్మరణ చేయండి. మీ జీవితంలో అద్భుతాలు తప్పకుండా జరిగి మీకంతా మంచి జ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.